నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ బమ్మిడి అనంత శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అప్పటి వరకు ఆర్థికంగా బాగున్న కుటుంబాలు, ఆరోగ్యంగా బాగుంటాయి కుటుంబాలు, చాలా ఆనందంగా వాళ్ళు సంతోషంగా, వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళకపోవచ్చు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. భార్యాభర్తలు పిల్లలతో సుఖ సంతోషాలతో ఉన్న కుటుంబం సడన్గా ఏమైందో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంటా బయట ఒకేసారి సమస్యలు చుట్టుముట్టే ఏం జరుగుతుందో వీళ్ళకే అర్థం కాని ఒక కన్ఫ్యూజన్ స్టేజ్కి వచ్చేస్తుంది.
అర్థం కాని పరిస్థితుల్లో మానసికంగా కుంగిపోతూ పిల్లలు, భర్త పిల్లలతో ఎందుకు మనం ఇప్పటిదాకా ఇలా ఉన్నాం, ఒకేసారి ఎందుకు ఇంత దిగజారిపోతున్నాం, ఏం జరుగుతోంది, మనం ఏం పాపం చేసాం అనే దానికి మీరు అడిగిన ప్రశ్నలో అమ్మ, ఇవాళ నరదిష్టి అనేది ప్రతి ఒక్కళ్ళలోనూ ఏడుపులు ఎక్కువైపోయాయి, ఈర్ష్యాద్వేషాలు ఎక్కువైపోయాయి.
మానసిక ప్రశాంతత ఉండదు.
మన కుటుంబాల్లోనే ఉంటారు, బయట వద్దు, మన కుటుంబాల్లో మన వాడినే మనకు శత్రువులు.
అవును, మన కుటుంబాల్లోనే.
ఇప్పుడు అన్నదమ్ములు ఉన్నాం, అన్నగారు ఎదుగుతున్నాడు, తమ్ముడు డౌన్లో ఉన్నాడు, వాడు ఏడు మా అన్నయ్యకే నన్ను అసలు పట్టించుకోడు, నన్ను చూడడం, హాయిగా ఆయన పిల్లలు, భార్య పిల్లలు, పాపం వాడు ఎన్ని కష్టాలు పడితే పైకి వచ్చాడు.
ఎవరైనా అంతే కదండి, కష్టపడకుండా ఎలా వచ్చేస్తారు? ఎవరి దాంట్లో వాళ్ళు కష్టపడాల్సిందే.
పుట్టుకలోనే ధనవంతుడు ఎవడు కాదు కదమ్మా, పుట్టుకలోనే ధనవంతుల్లో కనిపించకుండా కొంతమంది విపరీతమైన కష్టాలు పడి, అలాగే మా అక్క ఉంది, బా వాళ్ళ ఇంట్లో మా బాబు బోడు సంపాదిస్తాడు, అక్క పిల్లలు సూపర్, లేకపోతే ఇంకా రకరకాలు.
కష్టపడాలి, కాకపోతే కష్టం బయటకు కనిపించకపోవచ్చు అంతే.
ఇది ఏమవుతోంది,
ఇప్పుడు ఇంట్లోనే కాదండి, అసలు మనకు సంబంధం ఉండదు. వాళ్ళు మనకి వాళ్ళు ఏమి సమ వాళ్ళు ఎక్కడో ఉంటారు, అంటే మన పక్కనో ఎదురుగానో ఉంటారు.
ఉండదు ఉండదు
వాళ్ళు అసలు వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు ఒక అప్పు ఇవ్వరు మనకి, ఒక కష్టంలో ఆదుకోరు.
ఎదురుగా. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు మీరు అప్పో సొప్పో చేసి లోన్లు తెచ్చుకుని ఒక ఇల్లు కొనుక్కున్నారు, బా బాగుంది, సరే వచ్చారు, కొత్త ఇంట్లో దిగారు.
వాళ్ళు మనల్ని చూసి బాధపడడం ఏంటి?
మనం ఎదుర్కొండా ఉన్నవాళ్ళు బా ఇంత షార్ట్ పీరియడ్లో వాళ్ళు చక్కగా ఇంత చిన్న వయసులో ఇల్లు కొనుక్కుంది, వాళ్ళ పిల్లలు చక్కగా ఉన్నారు, సంతోషించడం కన్నా ఏడవడం వల్ల వాళ్ళకి లాభం, మనకు నష్టం.
అది చూసి సంతోషించవచ్చు కదా, వాళ్ళకి లాభం ఉంటుందా ఏడవడం వల్ల?
ఎందుకని ఎదుటి వాళ్ళు చెడిపోతుంటే వీళ్ళకి ఆనందం అనమాట. అదే దెబ్బ రివర్స్లో మనకి ఎప్పుడప్పుడు వస్తుంది, మన కుటుంబం పతనం అవుతుందని ఆలోచన ఉండదు. ఎంతసేపు ఎదుటి వాళ్ళు ఎలా ఎందుకు ఉండాలి మన కళ్ళ ముందు, వాళ్ళు ఎప్పుడు మన కళ్ళ ముందు ఏం లేకుండా తిరుగుతారని ఈర్ష్యా ద్వేషాలు వందకు వంద ఇవాళ జరుగుతున్నాయి.
ఆ క్షణం.
వందకి యాభై కాదు, వందకు వంద ఈవేళ నరదిష్టి రకరకాలుగా ఏడిపించేస్తుంది.
నరదృష్టి, నరఘోష.
అలాగే దీనికి ఏమిటమ్మా అంటే గణ దానికి ఏమిటయ్యా అంటే ఈ నరదిష్టి ఇంటికి తగలకుండా ఉండాలంటే బూడిద గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ చక్కగా ప్రతి అమావాస్య పౌర్ణానికి గుమ్మడికాయ ఇంటికి పైన ఉట్టికి స్వస్తిక్ కానీ ఓం కానీ లేదు చుట్టూరా అందులో నూనె వేసి కుంకంలో కుంకంలో నూనె వేసి చుట్టూరా చుక్కలు పెట్టేసినా కూడా
వాటికి పాటించాల్సిన పరిహారాలు చెప్పండి. కుంకుమలో నూనె వేసి కలిపి ఆ గుమ్మడికాయకి చుక్కలు పెట్ట.
చుక్కలు పెట్టేయడమే, పైన స్వస్తిక్ పెట్టి చుట్టూరా మొత్తం గుమ్మడికాయ చుక్క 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 పెట్టుకుని పైన కట్టి దానికి కలబంద వేలాడతీయాలి.
కలబంద.
కలబంద తల్లకిందులుగా ఇలా మొక్కని దీన్ని తల్ల అదే ఉట్టికి తాడేసి కట్టేయడం, వేర్లు కాదు, ఇది ఇవి కిందకు వస్తాయి మొదళ్ళు, వేర్లు కింద ఉంటాయని, ఇది తల్ల కిందలుగా అవుతుంది, వేర్లు పైకి ఎడతాయి, కుదుళ్ళు కిందకు వస్తాయి.
వేర్లు కిందకు వచ్చేటట్టు అంతేనా అండి? ఆ! మొదళ్ళు కిందకొచ్చేటట్టు. ఆహా! హ్మ్. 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 కుదుళ్ళు కిందకొస్తాయి. హ్మ్.
అలాగా అదే ఉట్టికి తాడేసి కలబందను కూడా కట్టి చక్కగా అది మీకు పదిహేను రోజుల నిదర్శనం చూపించేస్తుంది, దిష్టి పెడుతోందా లేదా అని.
హ్మ్. హుహు. హ్మ్.
ఇలాగా కాయ డొల్ల అయిపోతూ ఉంటుంది, నీరు కారిపోతూ ఉంటుంది.
అవును.
అమ్మ బాబోయ్ మన ఇంటికి చాలా దిష్టి ఉందని అప్పుడు అర్థం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీకు నిదర్శనం దిష్టి ఉన్నది.
ప్రతి అమావాస్యకి పౌర్ణమి.
ప్రతి అమావాస్యకి పున్నానికి ఆ గుమ్మడికాయ మార్చేయడం చక్క సాయంకాలం అప్పుడు చేయాలి.
హ్మ్.
ఇది రాత్రి పడుకునే లోపు చేయడం, పగల కన్నా రాత్రి పడుకునే లోపు చేయడం వల్ల ఉత్తమమైన ఫలితాలు.
హుహు. ఓహ్! ఆ! రాత్రి చెయ్యాలి. హ్మ్.
అలా చేసుకుంటూ ఉంటే కూడా అలాగే పంచముఖ గణపతి, పంచముఖ గణపతిని మన సింహద్వారం బయట పైన కానీ లేకపోతే గడపకి పక్కన కానీ స్టిక్కర్ వేసి పెట్టడం కానీ మేకేసి కొట్టి గణపతి పంచముఖ గణపతిని పెట్టడం వల్ల కూడా కొంత దిష్టిని ఆపుతాడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు.
దానికి పర్మనెంట్గా దిష్టి తగలకుండా ఉండడానికి రకరకాల రెమెడీ ఏంటంటే గణపతిని బాగా ఆరాధించడం.
ఇంట్లో గణపతి ఆరాధన జరగాలి.
గణపతే నరదిష్టి కారకుడు.
హుహు.
ఆ గణపతిని ఎంత ఆరాధిస్తే రోజు గణపతి మంత్రం చదువుకుని ఆ ఇంటి ఇంట్లో ఉన్న మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ గణపతి మంత్రాన్ని మనం బ్యాగ్ ఇచ్చి వెళ్ళిపోతున్నాం, ఒక పదిసార్లు పదకొండు సార్లు ఓం గం గణపతి నమః, ఓం గం గం గణపతి నమః ఆ మంత్రాన్ని పఠిస్తూ చక్కగా బ్యాగ్ ఇచ్చుకుని బయట వెళ్ళడం కూడా చాలా లాభదాయకంగా వాళ్ళ ఏడుపులు మన మొహానికి తగలకుండా మన కన్నుదిష్టి తగలకుండా ఉంటూ ఉంటాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అన్నిట్లోకి బాగా చేయవలసిన పనులు ఏంటంటే లక్ష్మీ గవ్వలు, లక్ష్మీ గవ్వలు ఒక నాలుగు తీసుకోవడం.
లక్ష్మీ గవ్వ. హ్మ్. హ్మ్.
ఇంకా పోతే గోమతి చక్రాలు ఓ పదకొండు గోమతి చక్రాలు, ఓ తెల్ల కచ్చిపో తెల్ల బట్టం, అందులో పదకొండు గోమతి చక్రాలు మంచి రోజు గురువారం కానీ శుక్రవారం కానీ అందులో ఓ బట్టలో అందులో ఇంత పసుపు కుంకుమ వేయడం, రెండు రూపాయలకైనా రూపాయికైనా అందులో వేయడం, మూడు ముళ్ళు వేసాడు.
హ్మ్. గోమతి చక్రం. హ్మ్. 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 హ్మ్.
బయట అవతల సింహద్వారానికి మొలక్క కట్టేయడం, అది కూడా దిష్టిని కంట్రోల్ చేస్తుంది.
ఓహ్!
ఇంట్లో ఎనర్జీని పోగొడుతూ ఉంటుంది, పోతూ ఉంటాయి.
నెగెటివ్ ఎనర్జీని పోగొడుతుంది.
ఆ పోవడం వలన ఏంటంటే మనస్పర్ధలు వచ్చి రోజు తిట్టుకుంటూ ఉంటారు, ఏదో వంకని ఉత్తి పుణ్యాన్ని తిట్టుకుంటారు.
అవును. అవును.
కారణం అవి కూడా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఇకపోతే ఇంకో రెమెడీ ఉంది, ఈ గోమతి చక్రాన్ని చిత్తకోటి పౌడర్ చేసేయడం, పౌడర్ చేసాడు.
చితకొట్టు పౌడర్ చేయాలి. ఓహ్!
ఆ పౌడర్ని కుడి చేతిలో వేసుకుని బయట గుమ్మవతలకి వెళ్ళాలి.
హ్మ్.
గుమ్మవతలకి వెళ్ళి గడప మించి ఊదుకుంటూ లోపలికి వెళ్ళిపోవాలి, ఊదుకోవాలి
ఆహా! మనం బయట నుంచుని ఆహ్, లోపలికి ఊదుతూ లోపలికి వెళ్ళిపోవాలి.
లోపలికి.
ఓహ్!
అది ఎప్పుడు చేయాలి?
సరేనండి.
రాత్రి పడుకునేటప్పుడు.
హ్మ్. ఏ రోజైనా చేయొచ్చా అండి?
ఏ రోజైనా, ఈ రోజు ఆ రోజు లేదు, రాత్రి పడుకునేటప్పుడు మొత్తం ఇలా పౌడర్ ఓ రెండు మూడు గోమతి చక్రం గుండ చేసేటివే చక్కగా కుడి చేతులు వేసుకోవడం, గడప అవతల గడప ఏం అక్కర్లే, ఏం అవసరం లేదు తల్లి.
ఆహా! హుహు. హ్మ్. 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 అప్పుడేమన్నా మంత్రం కానీ లేకున్నా పఠించడం ఏం అవసరం లేదు. హుహు.
ఇలా ఊదుకుంటూ నాలుగు గదులు ఉంటే నాలుగు, రెండు గదులు ఉంటే రెండు గదులు, బెడ్రూమ్లో ఎక్కువ ఊదుకోవడం, మొన్నడు తుడిచేయచ్చు, తప్పేం కాదు.
హ్మ్. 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 ఓహ్!
మొన్నాడు ఊడ్చేసుకోవచ్చు, డస్ట్బిన్లో పడేసుకోవచ్చు, దానికి నియమనిష్టలు లేవు అని చెప్పడం, నియమనిష్టలు లేవు చక్కగా చే అది కూడా ఇంట్లో ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి ఆ మనుషుల్లో సంతోషం, మళ్ళా ఈ తెల్లారేసి లేచి ఎవరి మొహాలు చూసుకుని పెడమొహం ఎడమొహం పెట్టుకోకుండా ఉండడానికి, తిట్టుకోకుండా ఉండడానికి అది చాలా ప్రయోజనమైన రెమెడీ అని చెప్పడానికి ఆస్కారం.
ఆ రోజు రాత్రి ఆహ్, ఊ ఊదుకుంటూ వెళ్ళి. ఓహ్! ఓహో! హ్మ్. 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 మంచి పరిహారం. హ్మ్.
నరదిష్టి ఒకేటే కాదమ్మా, పశువులకు కూడా తగులుతాయి తల్లి. అబ్బా వాళ్ళ బర్రె చూడు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందో, ఎంత బలిస్తుందో అనే దానికి కూడా రెమె ఖచ్చితంగా అలాంటి జరుగుతూ ఉంటాయి తల్లి.
హ్మ్. హ్మ్. మొక్కలకు కూడా తగులుతాయి కదండీ! మంచి పువ్వులు వ వాళ్ళ ఇంటి పెరటి చెట్టు ఎంత బావుందో. హ్మ్.
దీనికి కూడా పశువులకు కూడా నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు దిగతుడుస్తారమ్మ రాత్రులు పాపం.
ఓహ్! హుహు. హ్మ్. హ్మ్.
దిగతుడిచి అవతల పడేస్తారు.
హ్మ్.
ఆ ఉప్పు ఎండుమిరపకాయలు నిప్పుల్లో వేయడం వల్ల కూడా ఇంకా ఎంతో ప్రయోజనం. బొగ్గుల్లో వేసి కాల్చేస్తే ఆ పొగ పోతూ ఉంటే కూడా నరదిష్టికి ఇన్ని రకాలు చేసుకోవడం వల్ల ప్రయోజనాలు.
హ్మ్.
గణపతి ఆరాధన ముఖ్యంగా, గణపతి విఘ్న వినాయకుడు ఏ విఘ్నాలు లేకుండా నరదిష్టి ఆయన పాటించడం, నేను చెప్పినవన్నీ చేసుకుంటూ ఉండడం వల్ల ఆ ఇంట్లోకి ఎటువంటి ఇబ్బందులు రావు.
హ్మ్. హ్మ్.
పిల్ల పాపలతో భర్తతో సుఖ సంతోషాలతో ఉండడానికి ఆస్కారం ఉంది.
హ్మ్. అయితే మీరన్నట్టు అప్పటి వరకు బావున్న కుటుంబాలు ఆహ్, సడెన్‌గా విచ్ఛిన్నం అవ్వడం కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, ఇలా ఏదైనా ఒక ప్రాబ్లమ్ సడెన్‌గా వచ్చింది మన ఇంట్లో అంటే, ఏదో నరదృష్టి ఉంది అని గ్రహించుకుని మీరు చెప్పిన పరిహారాలన్నీ హ్మ్.
అది అన్నప్పుడు ఏ అలాగే ఇంకో పరిహారం ఉంది తల్లి. మూడు నిమ్మకాయలు, మూడు పచ్చిమిర్చి, ముందు నిమ్మకాయ, ముందు తర్వాత మిర్చి, తర్వాత అలా మూడు దాన్ని ఒకటి ఎక్కించేసి ద్వారానికి ప్రతి శుక్రవారం
హ్మ్. హ్మ్. ఆహా! సూది దారానికి నిమ్మకాయ ఇలా నిలువుగా గుచ్చాలంటారా? మన నార్మల్‌గా?
నిమ్మకాయ మామూలుగానే ఉంటుంది, దాని మీద పచ్చిమిర్చి
హ్మ్. దాని మీద పచ్చిమిర్చి. హ్మ్.
ఏమ్మా నిలువుగా గుచ్చడం వల్ల ఇంకా లాభం నిమ్మకాయకి నిలువుగా అలా పెట్టడం.
హ్మ్. నిమ్మకాయని నిలువుగా గుచ్చాలి. హ్మ్.
మన పచ్చిమిర్చి, మన నిమ్మకాయ మిర్చి, మన నిమ్మకాయ మిర్చి కట్టి చక్కగా గడపవతల మొలకి ప్రతి శుక్రవారం తీసేయడం, ప్రతి శుక్రవారం పాత తీసేయడం, కొత్తది కట్టి డస్ట్బిన్లో పడేయడమే, ఎక్కడ పడేయకల్లా.
హ్మ్. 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 ఆహా! హ్మ్. హ్మ్. ఇది తీసింది డస్ట్‌బిన్‌లో పాడేయొచ్చు. హ్మ్.
అలా చేసుకోవడం వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి.
హ్మ్.
ఇన్నే అమ్మా నరదిష్టి పోగొట్టుకోవడానికి, అవతల వాడి ఏడుపు మనకి అస్తమానం ఆ కనుదిష్టి తగలకుండా ఉండడానికి దానికి పరికరాలు ఒకటే కదా, రకరకాల రెమెడీలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
గణపతి ఆరాధనే పాయింట్.
గణపతి ఆరాధన రోజు చేసుకోవడం చాలా మంచిది.
గణపతి నరదిష్టి గణపతి అని ఉంటాయి బోల్డ్ పంచముఖంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి చిత్రపటాన్ని తెచ్చి గ మన గడప అవతల
హ్మ్. అదే కనుదృష్టి గణపతి నర ఆహా!
అదే కనుదిష్టి గణపతి అంట, అది తెచ్చుకుని చక్క.
అదేనా అండి? ఆ!
ఇప్పుడు కొత్తగాను ఏనుగు, ఓన్లీ ఏనుగు కన్నే ఉంటుంది, ఏనుగు కన్ను ఒకటే చిత్రపటం.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
అది ఎంత పవరమ్మా. ఇది పాప ఎన్నో రకాల సహాయాలు చేశానమ్మా.
హ్మ్.
ఒకటి ఈ ఏనుగు బొమ్మ కనుము కన్ను చాలా పవర్.
హ్మ్. హ్మ్.
అందుకు ఇలా చేసుకోవడం వల్ల నరదిష్టి ఇంట్లోంచి పోవడానికి ఈ రెమెడీలు పాటించండి. చక్కగా సుఖ సంతోషాలతో కుటుంబంలో భార్యాభర్తలు పిల్లలు అందరూ హ్యాపీగా ఉంటారు.
హ్మ్. ధన్యవాదాలు.